నంద్యాల పట్టణంలోని స్థానిక తెలుగుపేటలో సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి ఇంట్లో నిన్న అర్ధరాత్రి చోరీ జరిగింది. తెల్లవారు ఇంటిపై నిద్రించిన ఇంటి యజమానులు కిందికి వచ్చి ఇంటి వాకిలి తెరిచేసరికి బీరువాలోని బట్టలు వస్తువులు చెల్లాచెదురు పడడంతో ఆశ్చర్యపోయిన ఇంటి యజమానులు పరిస్థితి గమనించి ఇంట్లో దొంగతనం జరిగినట్టు గుర్తించారు ఇంటి యజమానులు. వెంటనే వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వారిని ఆశ్రయించారు. క్లూస్ టీం వచ్చి అక్కడ వేలిముద్రలు స్వీకరించినట్టు సమాచారం. ఇంట్లో బంగారుతో పాటు పావు కేజీ వెండి, 50,000 రూపాయల నగదు చోరీ అయినట్టు ఇంటి యజమానులు సుబ్రహ్మణ్యం తెలిపారు. ఇంటి యజమానులు దాచిపెట్టిన బీరువా బీగము ఎక్కడుందో గుర్తించి అదే బీరువా బీగంతో తెరవడంతో ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. తెలిసిన వారి పనేనా ఇది అని.
నా పేరు దివ్యవాణి అండి.
ఏం జరిగింది?
రాత్రి 12, 12:30 వరకు ఇక్కడే ఉన్నామండి. కిందనే ఉన్నాము. రాత్రి లాకేసేసి పైన పడుకున్నాము. ఉదయం 7 గంటలకు వచ్చి చూసేసరికి లాక్ అయితే ఉంది. కానీ లోపలికి వచ్చి చూసేసరికి బీరువాలో అన్ని కింద పడిపోయినాయి. బీరువాలో ఉన్న నగలు, డబ్బు అంతా, బంగారు, వెండి అంతా తీసుకెళ్ళిపోయినారండి.
అంటే బీరువా తాళం అట్లనే ఉంది.
మేము తాళం అని అట్లా లోపలికి పెట్టినాము. వాళ్ళు అది కూడా కనిపెట్టి మొత్తం బట్టలన్నీ తీసేసి అది కూడా తీసుకొని మాక్సిమం వీలైనన్ని కీతోనే తీసినారు. ఒకటి స్ట్రక్ అయిపోయింది, రాదు. దాన్ని ఒకటి వాళ్ళు పగలగొట్టినారు. దాంట్లో అయితే ఏం లేదు. దాన్ని పగలగొట్టినారు ఆ కీ రాని దాన్ని.
అంటే మొత్తం బీగాలతోనే తీసినారు.
బీగాలతోనే తీసినారు.
లోపల పెట్టిన బీగం వాళ్ళకి తెలిసింది.
తెలిసింది.
ఎంత ఉండొచ్చు?
పావు కిలో వెండి ఉంది. ఒకటి దేవుడికని వెండిది గొడుగు చేపించింటిమి, అది ఒకటి ఉంది. కాళ్ళ పట్టీలు ఉన్నాయి, రెండు బంగారు గాజులు, ఒకటి బంగారు నెక్లెస్, బంగారుది చైన్ ఉంది వెంకటేశ్వర స్వామి బిల్ల ఉన్నది. కమ్మలు, మాటీలు, ఉంగరాలు రెండు డబ్బులు ఉన్నాయండి. మేము రోజు సంపాదించుకున్న దాంట్లో పిల్లల్ని చూసుకొని మేము అంతో ఇంతో కూడబెట్టుకొని సంపాదించుకున్నాము. అది ఇట్లా ఉన్న పలానా మొత్తం పోతే మాకు అదంతా తెచ్చుకోవడానికి చాలా టైం పడుతుంది. పోలీస్ వాళ్ళు తొందరగా రికవరీ చేసి మా సొమ్ము మాకు ఇప్పించాలని మేము కోరుకుంటున్నాము.
ఏం జరిగిందన్న?
సార్, నా పేరు సుబ్రహ్మణ్యం సార్. మాది వచ్చేసి తెలుగుపేట. రాత్రి 12:30 వరకు ఇక్కడే మేలుకున్నాము. 12:30 ఆ టైంలో పడుకున్నాము. ఉదయం 7కి వచ్చే వరకు తాళం అట్లా ఒత్తేసింది. తాళం చూస్తే, డోర్ చూస్తే అంతే కిచెన్ మొత్తం పడేసింది. బీరువా మొత్తం అంతా తాళాలు పగలగొట్టి పెట్టి కింద వేసేసారు మొత్తం అంతా. అందుకే దాంట్లో నగలు, డబ్బు, 50,000 క్యాష్ ఉంది.
నగలు ఎన్ని తులాలు ఉన్నాయి?
నగలు వచ్చేసి వస్తువులు అన్ని వస్తువుల రూపంలో ఉన్నాయి సార్. ఒక పావు కేజీ వెండి ఉంది, ఒక 2.5 తులము హారం ఉంది, ఒక 2 తులాల చైన్ ఉంది, డాలర్ వెంకటేశ్వర స్వామి డాలర్ది, ఒక రెండు గాజులు బంగారు గాజులు ఉన్నాయి, ఆరు జతలు కమ్మలు ఉన్నాయి, సమాచారాలు ఉన్నాయి.
మొత్తం ఎన్ని తులాలు ఉంటాయి?
మాటీలు, ఉంగరాలు.
అవన్నీ మనం అంత అట్లా ఏం పెట్టుకోలేదు సార్. అవి పాతవి కాబట్టి అట్లే వస్తువులు చేపించుకొని పెట్టుకున్నాము మనం అట్లా అది అన్ని.
50,000 రూపాయలు ఉన్నాయి.
ఇది కాళ్ళ పట్టీలు వచ్చేసి పాత ఓల్డ్ ఉన్నాయి కాళ్ళ పట్టీలు. ఇంకా దాంట్లోనే పెట్టేసి అన్ని ముళ్ళకు పెట్టేసుకున్నాం సార్ లోపలికి.
కరెక్ట్ ఎన్ని గంటలు జరిగింది?
అది ఎంత లేదు, 12:30కు మేము పడుకొని పోయిన 12:30 వరకు మేల్కొని ఉన్నాము.
పైన పడుకున్నారా?
పైన పడుకున్నాం సార్. 12:30 వరకు పడుకొని ఉన్నాము. వెళ్ళైనా కానీ కొంచెం పోలీసు వాళ్ళ ద్వారా కొంచెం సార్ వాళ్ళు కొంచెం చూసి కొంచెం
కేసు పెట్టినారా సార్? చెప్పినారా పోలీసు వాళ్ళు?
చెప్పేసాం సార్.
వచ్చినారా పోలీసు?
సార్ వాళ్ళు వచ్చి పోయినారు, చేసుకొచ్చి తీసుకుపోయినారు సార్. ఏలు ముద్రలు తీసుకుపోయినారు సార్. మేము పేదవాళ్ళం సార్, కొంచెం ఏదో కూలి కష్టం చేసుకుంటే బతుకునే వాళ్ళము. కొంచెం ఏదైనా కొంచెం చేసి పెట్టండి సార్. కొంచెం మాకు ఆధారం ఏం లేదు సార్. మాకు ఇదే దీని మీదనే ఏదో కొంచెం ఇన్ని రోజులు కష్టపడినది కొంచెం తీసి పెట్టుకునేది అది మొత్తం అది. ఇప్పుడు కొంచెం చేసి కొంచెం ఏదైనా సార్లు కొంచెం దయతలిచి చేసి కొంచెం మంచి లేదు సార్.
ఎవరి మీద అనుమానం ఉందా మీకు?
ఉన్నానుక నీకు ఏం లేదు కదా సార్.